Praise lord. అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఒక రోజున దైవ సేవకులైనటువంటి యేసన్న గారు బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారంట. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు తన పక్కనున్న వ్యక్తితో యేసన్న గారు పలకరించారంట. ఏమని పలకరించారంటే, "Are you Christian?" అన్నారంట. "Are you Christian?" అని చెప్పినప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా "ఎస్, నేను క్రైస్తవుడనే" అని చెప్పారంట. అప్పుడు యేసన్న గారు ఆయనకు అడిగారంట, "మీరు ఎలా క్రైస్తవులయ్యారు? ఏ విధంగా యేసు ప్రభువుని మీరు నమ్ముకున్నారు?" అని అడిగారంట. అడిగినప్పుడు ఆ వ్యక్తి ఇచ్చినటువంటి జవాబు ఎలా ఉందంటే, "నేను సువార్తను చూచి రక్షణ పొందాను" అని చెప్పారంట. అదేంటండి, వాక్యంలో దేవుని వాక్యము యందు వినడము ద్వారా విశ్వాసము కలుగును అని వ్రాయబడి ఉంది కదా. మీరేమో సువార్తను చూచి యేసు ప్రభువును నమ్ముకున్నానని చెప్తున్నారు. సువార్తను విని మరి నమ్ముతారు కదా చాలామంది, వాక్యంలో కూడా అలా వ్రాయబడి ఉంది కదా అంటే ఆయన ఒక విషయం చెప్పారంట. మాది శ్రీకాకుళం జిల్లా పాస్టర్ గారు. ఆ శ్రీకాకుళం జిల్లాలో మా గ్రామంలో 100కు 100% అందరూ యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ఎలా నమ్ముకున్నారంటే సువార్తను చూచి, సువార్తను చూచి 100కు 100% ప్రజలు కూడా దేవునిని నమ్ముకున్నారు అని చెప్పారంట. సరే, ఎలా నమ్ముకున్నారు మీ గ్రామంలో 100కు 100% యేసు ప్రభువుని సువార్తను చూచి అంటే, ఆ యేసన్న గారి పక్కనున్నటువంటి వ్యక్తి చెప్తున్నారంట, మీకు ఎవరు వచ్చారు? యేసన్న గారు అడుగుతున్నారట, మీ సేవకులు ఎవరు, ఏంటి అని. ఆయన చెప్తున్నారంట, మాకు పాస్టర్ లేరు, మాకు సేవకుడు లేడు, ఎవరు మా ఊరు రాలేదు. ఒకానొక రోజున మా గ్రామం అంతా కూడా యేసు ప్రభు నమ్మని వాళ్ళమే మేమందరం. మాలో ఒక్క వ్యక్తి కూడా యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తి లేరు. అయితే మా గ్రామంలో ఒక టీచర్ గారు ఉద్యోగం చేయడానికి వచ్చారండి. అందరూ టీచర్లు మరి ఎలా డ్యూటీ చేస్తారో తెలియదు కానీ టీచరు స్కూల్ స్టార్ట్ అవ్వడానికి ఒక గంట ముందే ఇంటి నుండి బయలుదేరేవారు. బయలుదేరి అన్ని ఇళ్ళు వెళ్ళి, అమ్మ ఆ పిల్లలందరినీ కూడా పలకరించి స్కూల్కి రండి అని చెప్పి అలా వీధంతా రెండు మూడు వీధులు తిరిగి పిల్లలందరినీ కూడా స్కూల్కి రండి అని ప్రతిరోజు చెప్పుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. పిల్లలందరూ కూడా స్కూల్కి వచ్చేవాళ్ళు. ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఆ టీచర్ గారు పాఠాలు చెప్తూనే ఉండేవారు.
మరి అంత మంచి టీచరు, పిల్లలందరూ స్కూల్‌కి వెళ్తున్నారు. ఈ ప్రతిరోజు కూడా ఒక గంట ముందు, డ్యూటీకి ఒక గంట ముందు పిల్లల ఇళ్లకు వెళ్ళి ఏమని చెప్పేవాళ్ళంటే, విద్య యొక్క ప్రాధాన్యత, చదువుకుంటే ఎలా ఉంటుంది, చదువుకోకపోతే ఎలా ఉంటుంది, చదువుకోవడం వల్ల ఎటువంటి భవిష్యత్తు ఉంటుంది, పిల్లలకి ఎటువంటి భవిష్యత్తు ఉంటుందని అందరికీ వివరించుకుంటూ, పిల్లలకి వారి తల్లిదండ్రులకి వివరించుకుంటూ వెళ్తూ ఉండడం వల్ల పిల్లలు స్కూల్కి బాగా వచ్చేవాళ్ళు, మంచి పాఠాలు చెప్పేవాళ్ళు. అంతేకాకుండా ఆ టీచర్ గారు మరి ఇంటికి వచ్చినప్పుడు మరి ప్రతిరోజు కూడా తన పిల్లలను ఆడుకునే టైంలో ఆ టీచర్ గారు తన సొంత పిల్లల్ని, తన కుటుంబంలో భార్య పిల్లలు ఉంటారు కదా, కుటుంబంలో ఉన్న పిల్లల్ని కూడా ఆడుకునే టైంలో ఆడుకొనిచ్చేవాళ్ళు. ఇంట్లో కూడా చదువుకునే టైంలో ఇంట్లో చదవనిచ్చేవాళ్ళు. ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఆ ఇంటిలో నుండి మాకు దేవుని గూర్చిన పాటలు వినబడాయి. ఆ పాటలు సంతోషంగా పాటలు పాడేవాళ్ళు. ఆ ప్రార్థనలో ఆ పాటలు అందరు కుటుంబమంతా కూర్చొని పాడేవారు. పిల్లలు, టీచర్ గారు, టీచర్ గారి భార్య కూడా. ఎప్పుడూ కూడా ఉన్న ఈ 3 సంవత్సరాల్లో ప్రతిరోజు వారు ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఎప్పుడు వారు సంతోషంగా, నెమ్మదిగా, సమాధానకరంగా ఉండేవాళ్ళు. భార్యాభర్తలు కూడా చక్కని అనుబంధంతో ఎప్పుడు ఎటువంటి గొడవ లేకుండా, ఎటువంటి కలత లేకుండా, ఎటువంటి కలహం లేకుండా, అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందనేది బయటకు కూడా తెలీదు. ఒక చిన్న ప్రాబ్లం కూడా, ఒక చిన్న అననుకూలత కూడా ఇంతమంది ప్రజలున్నాం కానీ ఎప్పుడు మాకు కనబడలేదు. అప్పుడు ఆ గ్రామ సర్పంచ్ గారు, టీచర్ గారు, మీరు ఇంత మంచిగా ఎలా బ్రతుకుతున్నారు? ఇంత మంచిగా డ్యూటీ చేస్తున్నారు మీరు. ఇంత కష్టపడి డ్యూటీ చేస్తున్నారు. సాయంకాలం వరకు మీ లెసన్స్ అన్నీ చెప్తున్నారు. పిల్లలను మంచి లెసన్ చెప్పాలనే తాపత్రయం, ఆకాంక్ష మీలో ఉంది. సరికదా మీ పిల్లల్ని కూడా మంచి క్రమశిక్షణలో పెంచుతున్నారు. మీ పిల్లల్ని ఇంట్లో చదివిస్తున్నారు. వారిని ఆటలు ఆడిస్తున్నారు. ఆటలాడే టైంలోనే ఆటలాడాలి. కుటుంబ ప్రార్థనకు ఒక టైం ఉంటుంది. ఆ టైంలో పిల్లలు కుటుంబ ప్రార్థనలో ఉండాలి. పిల్లలేమో తల్లిదండ్రుల మాట వింటున్నారు. మీరు, మీ భార్య, మీ కుటుంబం ఎప్పుడు చిన్న గొడవ లేకుండా మీరు చాలా ప్రశాంతంగా, శాంతికరంగా మీరు బ్రతుకుతున్నారండి. ఇంత నెమ్మది, ఇంత సంతోషం, ఇంత మంచి బుద్ధి, ఇంత జ్ఞానము మీకు ఎలా వచ్చింది? మేమున్నాం, చుట్టుపక్కల ఉన్న ఈ గ్రామంలో ఉన్న ప్రజలంతా మేమెప్పుడు గొడవ పడుతూ ఉంటాం. మేము ప్రతిరోజు మరి గొడవ పడుతూ ఉంటాం. అల్లరిగా ఉంటుంది. మా కుటుంబాల పరిస్థితులన్నీ బాగోవు. ఏంటి కారణమని ఆ గ్రామ సర్పంచ్ గారు వచ్చి టీచర్ గారిని అడిగారట. టీచర్ గారిని అడిగినప్పుడు ఆ టీచర్ గారు చెప్పారట, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. నేను యేసు ప్రభు రక్తంలో కడగబడ్డ వ్యక్తిని. మొదట నా దినమును ప్రార్థనతో ప్రారంభిస్తాను. మధ్యలో డ్యూటీ చేస్తాను.
ఆ తర్వాత రాత్రికాల సమయంలో నా ప్రార్థనతో డ్యూటీని మరి మా కుటుంబంను ముగిస్తాం. ఇంట్లో దేవుని యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు మాకు గొప్ప శాంతి, గొప్ప నెమ్మది, గొప్ప సమాధానం, భార్యను ప్రేమించడం, పిల్లల్ని ప్రేమించడం, జ్ఞానం, మా కుటుంబం ఇలా ఉంటుంది అని చెప్పినప్పుడంట ఆ గ్రామంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ యేసు ప్రభువుకు నమ్ముకున్నారంట. ఈ రోజున ఆ గ్రామంలో 99% కాదు, 100కు 100% కూడా యేసు ప్రభు నమ్ముకున్నారంట. ఆ టీచర్ గారి జీవితాన్ని చూచి ఆ గ్రామంలో నమ్ముకున్నారంట. వాస్తవానికి అక్కడ ఒక దైవ సేవకుడు కూడా వెళ్ళి వాక్యం చెప్పలేదు. అక్కడ పాస్టర్ గారు లేరు, అక్కడ చర్చి లేదు. సువార్తను విని కాదు, సువార్తను చూచి అంట ఆ గ్రామం అంతా మరి రక్షింపబడ్డారట. తెలుసుకొని మేము కూడా ఇలా ఉండాలనుకుంటున్నాం. దేవుని వాక్యంలో మనం చూచినట్లయితే ఆది కాండము 24వ అధ్యాయము, మరి ఆది కాండంలో ఆది కాండము 26వ అధ్యాయము 26వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. అంతటా అబీమెలెకు అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చిరి. ఇస్సాకు మీరు వచ్చిరి. 28వ వచనం, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి గనుక, అనగా మాకును నీకును మధ్యనొక నిబంధన ఉండవలెను. అబీమెలెకు రాజు అంటున్నాడు, ఆ దేశం అబీమెలెకు ఉండేటటువంటి దేశం. ఆ దేశానికి కరువు వల్ల ఇస్సాకు వెళ్ళి బ్రతకడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అబీమెలెకు ఆ జనులందరూ చూశారంట, ఇస్సాకును చూచారంట. ఏం చూచారంటే ఇస్సాకులో, ఇస్సాకుకు యెహోవా తోడుగా ఉన్నాడు అనేది కనబడిందంట ఇస్సాకులో. దేవుడు ఇస్సాకుకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇస్సాకు వర్ధిల్లుతూ ఉన్నారు, ఇస్సాకు సమాధానకరంగా ఉన్నాడు, ఇస్సాకు మహారాజుగా మా మధ్య ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఇస్సాకు కుటుంబము వర్ధిల్లుతూ ఉంది, బలమైన జనాంగముగా ఉందని అబీమెలెకు రాజు చూచి ఉన్నాడంట. కళ్ళతో చూచి, నీలో యెహోవా నీకు తోడుగా ఉండడాన్ని నేను చూచాను కాబట్టి మీరు బలమైన వారుగా ఉన్నారు కాబట్టి మా దేశంలో మీరు ఉంటున్నారు, మాతో మీరు ప్రమాణం చేయండి అని. మరి చూడండి, అబీమెలెకు ఇస్సాకును చూచి నిజమైన దేవుని పిల్లలు ఎలా ఉంటారో, ఆ దేవుడు ఎలా ఉంటాడో, ఆ దేవుని పిల్లల స్వభావము, గుణలక్షణాలు, ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో, దేవుని పిల్లలు ఎలా వర్ధిల్లుతారో, వారు వర్ధిల్లుతున్నారంటే వారి వెనక ఉన్న దేవుడు ఎంత గొప్పవాడు అని చూచి గ్రహించి చూచి గ్రహించి తెలుసుకొని వచ్చి ప్రమాణం చేయించుకొని వారు మరి వెళుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనలను కూడా ఇతరులను చూచినప్పుడు మన దేవుడు కనబడాలి. సాధారణంగా కొన్ని పరిస్థితుల్లో మనలను చూచినప్పుడు మన దేవుడు, మనం నమ్మిన దేవుడు వారికి జ్ఞాపకం రావాలి. మనం కాదు, మనం నమ్మిన దేవుడు ఈ వ్యక్తి ఇంత మంచిగా, ఈ వ్యక్తి ఇంత మృదువుగా, ఈ వ్యక్తి ఇంత ఆశీర్వాదకరంగా, ఈ వ్యక్తి ఇంత నీతిగా ఉన్నాడు, ఈ వ్యక్తి ఇంత యథార్థముగా ఉన్నాడు, ఈ వ్యక్తికి ఇంత సుబుద్ధి, వీరు నమ్మిన దేవుడు వారి గొప్పవాడు అని వారు కూడా దేవునిని అంగీకరించేటట్లు ఉండాలి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. దేవుడి వాక్యము దీవించునుగాక.